ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో దిగిన ఐతగోని రాఘవేంద్ర ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ సందర్భంగా ఐతగోని రాఘవేంద్ర మాట్లాడుతూ దశాబ్దాలు గడుస్తున్న నిరుద్యోగ సమస్య ఇంకా సమస్యలుగానే ఉన్నాయని, ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించవలసిన కనీస సౌకర్యాలు ఎందుకు కల్పించడం లేదని సూటిగా ప్రశ్నించారాయన. పట్టభద్రులు కేవలం ఓటు వేసే మెషిన్గా భావిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో నాకు ఓటు వేసి గెలిపిస్తే ఆరు నెలల్లోనే విద్యారంగానికి సంబంధించిన సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారాయన.
ఒక్క రోజైనా పట్టభద్రుల సమస్యల మీద కనీసం పోరాటం చేసిరా? సూటిగా ప్రశ్నిస్తున్నా, రాజకీయ ముసుగులో వస్తున్న వాళ్ళకు ఒకే ఒక్క ప్రశ్న సంధిస్తా ఉన్నా, అసలు పట్టభద్రుల ఎన్నికలు అంటే ఏంది, పట్టభద్రుల సమస్యలు అంటే ఏంది? You go away with the solution. అసలు ముందు సమస్యలు ఏందో తెలుసా మీ అందరికి? సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, తెలియదు. ఏమైనా దీనికి కూడా రాజకీయ రంగు పూయాలి, మరి పది రూపాయలు ఖర్చు పెట్టాలి, గెలవాలి, మళ్ళీ వంద రూపాయలు సంపాదించుకోవాలి. మరి ఇలా రాజకీయ వ్యభిచారులు అంటే నేను వాళ్ళని మనం ఏం మొహమాట పడాల్సిన పని కూడా లేదు, వాళ్ళు అవసరమా అని మనం ఆలోచన చేసుకోవాల్సిన తరుణం ఉంది. మరి ఇప్పుడు ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి ఎవరు కాంటాక్ట్ చేయాలి? మన పట్టభద్రులను కాంటాక్ట్ చేయాలి. మరి అనేక సందేహాలు ఇప్పుడు, మరి పట్టభద్రులు కాన్ మరి కాంటాక్ట్ చేస్తే పోటీ చేస్తే ఓట్లు పడతాయని, వేసేది నువ్వు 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 కాబట్టి ఖచ్చితంగా మనకు మనమే ఓట్లు వేయించుకోవాలి, మన గొంతుకగా ఉన్న వారిని చట్ట సభలోకి పంపించాలి, అప్పుడు మన సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఇట్లా అనేక పోరాటాలు చేసినా మనం, ఒకటి రెండు కాదు, గత రెండేళ్ళుగా చూస్తూ ఉన్నారు, గత పదహారేళ్ళుగా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా రెండు సంవత్సరాల కాలంగా ఆర్జీ మీడియా ఏనాడు కూడా ఆఫీస్లో ఉండి మార్నింగ్ న్యూస్ చేయలే. మీ వద్దకు వచ్చాం, ప్రజల వద్దకు వచ్చినాం, మీ ఇంటి తలుపును తట్టినాం, మీ కాలంలో ఉన్న సమస్యలను వెలికి తీసే ప్రయత్నం చేసినాం. ఈ సందర్భంగా అనేక సమస్యలు మనం ప్రస్తావించినాం. అయితే ఒక జర్నలిస్ట్గా చాలా మంది జర్నలిస్ట్ సంస్థలు ఉన్నాయి, మరి మీడియా సంస్థలు ఉన్నాయి. అందరూ ఏమంటారు, సమస్యను మాత్రమే వెలికి తీస్తారు. ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది. మనం ఏం చేసాం, వైస్ వర్స సినారియాలో సమస్య ఉంటే దానికి సొల్యూషన్ ఏందో కూడా ధైర్యంగా చెప్పగలిగినాం. ముఖ్యంగా అందరిని వేధిస్తున్నది ఏం చేయాలి, పట్టభద్రులను వేధిస్తున్న ఏకైక సమస్య నిరుద్యోగ సమస్య. ఇంటికో నిరుద్యోగ అబ్బాయి ఉన్నాడు, అమ్మాయి ఉన్నారు. మరి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఎట్లా అని వేలాది వీడియోలు ఇచ్చినాం మనం. ఎందుకంటే ఈరోజు ముప్పై నుంచి నలభై లక్షల మంది గోసపడతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. డిగ్రీలు చేసి, పీజీలు చేసి, డబుల్ పీజీలు చేసి, పిహెచ్డీలు చేసి పక్క రాష్ట్రాలకు వెళ్లాల్సిన దీన దుస్థితిలో ఇలా తెలంగాణ కొట్టుమిట్టాడుతూ ఉంది. ఎందుకు వెళ్ళాలని నిలదీసినాం. ఒక పట్టభద్రుడు డిగ్రీ చేసిన అబ్బాయో పీజీ చేసిన అబ్బాయో ఎందుకు మనం ఉద్యోగాలు కల్పించలేకపోతా ఉన్నాం, మరి మీరు చేతగాని దద్దమ్మలాగా ఎందుకు మారినారని నిలదీసినాం. అంటే చాలా మంది లైవ్లో కూడా వచ్చినారు, మాజీ మంత్రులు ప్రముఖులు కూడా లైవ్లోకి వచ్చి, అన్న నువ్వు ఇరవై ఏళ్ళుగా జర్నలిజంలో ఉన్నావు, నువ్వు చెప్పిగా జర్నలిస్ట్, ఒక జర్నలిస్ట్గా చెప్పు, నువ్వు నిరుద్యోగ సమస్యను ఎట్లా అంతం చేయాలని నన్ను ప్రశ్నించినప్పుడు సూటిగా చెప్పినా, నువ్వు ఏ దేవుని మీద ఒట్టేసావు వెయ్యి, నేను మా నాన్న మీద ఒట్టేసి చెప్తా ఉన్నా, I give an idea, can you please import and implement అని అడిగిన మారు చెప్పండి చేస్తా అన్నాడు. ఎస్, నాకు కూడా తెలుసు అందరికీ గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వడం అనేది రెడిక్యులస్, ఇంపాసిబుల్, ఇది అసాధ్యము. ఎందుకంటే అందరికి ప్రభుత్వ కొలువులు ఇవ్వలేము. I do know very well being a graduate. మరి ఏం చేయొచ్చు? జాబ్ క్యాలెండర్ అయ్యి సంవత్సరానికి ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నావా? ఈ యాభై వేలు ఇస్తావా, లక్ష ఇస్తావా? ముందు ఖాళీలను గుర్తించి ఖాళీలను గుర్తించి యాజ్ పర్ that మీరు ఖాళీలను నింపాల్సిన అవసరం అయితే ఉంటుంది. నిజంగా కూడా ఈ ప్రభుత్వాలు కానీ ప్రతిపక్ష నేతలు కానీ కార్పొరేట్ శక్తులకు రెడ్ తివాచి పడుస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళ నుంచి దండుకోవడం సాధారణంగా ఎవరు పెట్టుకుంటాం కాలేజీలు? తొంభై తొమ్మిది శాతం మనలాంటి వాళ్ళని పెట్టుకుంటాం, నిరుద్యోగ యువత పెట్టుకుంటాం. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు లేవు కాబట్టి నేను నువ్వు నువ్వు కలిసి ఒక మంది కలిసి ఒక పది మందిని కలిసి అప్పో సప్పో చేసి కాలేజీలు నిర్మించుకున్నాం. మరి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వాలన్న సోయిందా? మీరే కదా స్కీమ్ పెట్టింది, వీళ్ళకి ఏమి ఇయ్యరు. వాళ్ళకి వాటాలు ఉంటాయి, ప్రభుత్వంలోని పెద్దలకు కావచ్చు, ప్రతిపక్ష నేతలకు కానీ కావచ్చు, కార్పొరేట్ విద్యా వ్యవస్థల్లో వాటాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి రిలీజ్ చేస్తారు కోట్లాది రూపాయలు. ఈ బక్క బలహీన వర్గాలకు చెందిన వారికి మాత్రం ఒక్క రూపాయి ఇస్తలేరు. ఎంతవరకు కరెక్ట్? నాకు తెలిసి మూడు నుంచి ఐదు వేల కోట్లు బకాయిలు ఉన్నాయి, వెంటనే విడుదల చేయాలి. లేకపోతే మా సత్తా ఏందో చూపిస్తాం. ఇప్పటికే చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, కొంతమంది కాలేజీలు మూసుకుంటా ఉన్నారు, అప్పుల బాధ భరించలేక కొంతమంది మండలాలు మండలాలనే ఖాళీ చేస్తా ఉన్నారు. విద్యాదానం చేస్తున్న మనలాంటి యువత ఈ రోజు మొహం చాటేయాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. ఎవరైతే అక్కడ పనిచేస్తా ఉన్నారో ప్రభుత్వం కావచ్చు, అంటే ప్రైవేటు కళాశాలలు కావచ్చు, పాఠశాలలో పనిచేసే వారికి ఇరవై నుంచి యాభై లక్షల ప్రమాద బీమా ఇవ్వాలి. ఇదంతా మేనిఫెస్టో ఉంది, అద్భుతంగా చెప్పే ప్రయత్నం చేస్తా. కాబట్టి ఇప్పుడైతే పెండింగ్ బకాయిలు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో అది కూడా విడుదల చేయాలని బేషరత్గా డిమాండ్ చేస్తా ఉన్నా మీడియా సాక్షిగా. ధన్యవాదాలు.